Welcome to Palnadu Prajanadi channel. Ponnuru sub inspector of పోలీసుగా విధులు నిర్వహిస్తున్న వంగా శ్రీహరి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మాచర్ల నియోజకవర్గ వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించిన తరుణంలో రాజకీయ కారణాలతో, కుల అహంకారంతో అకారణంగా అనేక మంది అమాయక గిరిజనులను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి హింసించి వేధింపులకు గురి చేయటం, వారిని చిత్రవద చేయటం చేస్తూ నాటి పాలకుల అడుగులకు మడుగులు ఒత్తుతూ అనేక మంది అమాయక గిరిజనుల ఉసురు తీశారు. సామాన్య ప్రజలను కూడా వదలకుండా చెయ్యని నేరానికి స్టేషన్కి పిలిపించి కేసు పెట్టకుండా ఉండాలంటే లక్షల రూపాయలు ఇవ్వాలని వారిని భయభ్రాంతులకు గురిచేసి డబ్బులను వసూలు చేసి కోట్ల రూపాయలను సంపాదించారు. రాజ్యాంగం గిరిజనులకు కల్పించిన హక్కులను హరించి వారిని వేధింపులకు గురిచేసిన సబ్ ఇన్స్పెక్టర్ వంగా శ్రీహరి విధుల నుంచి తొలగించి ఆయన చేసిన చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై, అమాయక గిరిజన ప్రజలపై చేసిన దాష్టికాలపై విచారణ జరిపి చర్యలు చేపట్టాలని జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ చైర్మన్కి బానావత్ వెంకటేశ్వర్లు నాయక్ విన్నవించారు. వారి విన్నపాన్ని పరిగణలోకి తీసుకుని వంగ శ్రీహరిపై ఉన్నటువంటి ఫిర్యాదులకు సంబంధించి ప్రతి అంశాన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపి 15 రోజుల్లోపు నివేదిక సమర్పించాలని పల్నాడు జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేసిన జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్.